ఓకేనా? దా. కిందికి ఎట్లాగా? sarpanpalli praject నీళ్ళు కదా ఇది. sarpanpalli praject కదా. sarpanpalli praject నీళ్ళు గొట్టిముక్కల లెఫ్ట్ కెనాల్కి వస్తుంది నీళ్ళు. కానీ దాంతో కూడా కాలువ మొత్తం పోయింది. ఎంత వస్తుంది కదా ఇది? ఈ వాటర్ ఇదంతా. ఇది వాటర్ ముఖ్యం ఇది.
90 అన్న ఇది.
మరి దూరం పోయింది అంతా. అది కూడా కొట్టుకుపోయింది కదా ఒకసారి అది చూపి.
ఏం లేదు ఇక.
అది కూడా పోయింది కదా మొత్తం, అంతా కొట్టుకుపోయింది కదా.
అవును.
ఎట్లా పోయింది అంత? వాన పోయిందా?
ఆ.
వాన కొంచెం పాట వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అయింది? 20 ఏళ్ళు అయిందా? sarpanpalli praject కింద ఉన్నటువంటి లెఫ్ట్ కెనాల్ ఇదంతా. లెఫ్ట్ కెనాల్లో గొట్టిముక్కల గ్రామం నుంచి వస్తుంటుంది ఇది కాలువ. ఆ దగ్గరలో ఇట్లా ఊరు దాటంగానే దగ్గరలో ఉన్నటువంటి ఇది వాగు పైన కట్టినటువంటి చిన్న కాలువ ఇది. సిమెంట్తో కట్టిరు వంతెన. ఈ వంతెన మీదకి నీళ్లు ఇక్కడ కింద ముందుకు వెళ్ళిపోతాయి. గొట్టిముక్కల గ్రామస్తులకు ముందు ఉన్న మన జాచారము అయినప్పుడు దాకా నీళ్లు వెళ్ళిపోతాయి. కానీ ఇది ఒక 30 ఏళ్ల క్రితం ఇది కట్టిన కాలువ ఇది. ఇది పైన కట్టిరు, వాటర్ మొత్తం కింద లీకేజ్ అయ్యి వెళ్ళిపోతున్నది. ఇది మాకు అంతా కనిపిస్తున్నది. అక్కడ కూడా పైన అక్కడ చూసి అది కూడా వాగులో మొత్తం అంతా కాలువ కొట్టుకుపోయింది. అంటే కట్టిన సిమెంట్ మొత్తం దిమ్మెలన్నీ మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఇరిగేషన్ అధికారులు ఆఫీసులలో కూర్చొని తప్ప నిజంగా రైతులకు మన sarpanpalli praject నీళ్లు అందరికీ అందుతున్నాయా లేవా అనే చూసే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఇరిగేషన్ అధికారుల పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము రైతు సంఘంగా ఎర్రజెండా తరపున ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు vikarabad నుంచి వ్యవసాయ కార్మిక సంఘము, రైతు సంఘము ఎర్రజెండా ఆధ్వర్యంలో ఇది మొత్తం సర్వే చేయడానికి వచ్చినాము. ఇప్పుడు మన గొట్టిముక్కల గ్రామంలో పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. ఈ లెఫ్ట్ కెనాల్ కింద ఉన్నటువంటి చిన్న వాగు మీద కట్టినటువంటి వంతెన వాటర్ ముందుకు వెళ్ళిపోవాలి, మన జాసనం సైడ్ వెళ్ళిపోలే. కానీ ఇక మొత్తం లీకేజ్ అవుతున్న పరిస్థితి ఉంది. తక్షణమే ఈ లీకేజ్ ఆపాలి, దీన్ని మేము తీసి మొత్తం కొత్త నిర్మించాలని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు ఆరుగాలము పంట పండించుకోవాలి, ప్రభుత్వం చెప్తా ఉంది, రైతుల రాజ్యం అని చెప్తున్న పరిస్థితి ఉంది. నీళ్లు వృధా అవుతుంటే ఇదంతా వేస్ట్ కాలంలో వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. తక్షణమే దీన్ని మొత్తం ఆపేసి తక్షణమే దీన్ని మొత్తం కూడా కొత్తది కట్టించి రైతులకు నీరు అందియాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు దీన్ని ఉద్దేశించి మన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మన బుగ్గప్ప గారు మాట్లాడతారు.
sarpanpalli praject పరిధిలోని గొట్టిముక్కల ప్రాంతంలో ఈరోజు అనేక మంది రైతులు సాగు పొలాలకు ఉపయోగించినటువంటి నీరు, ప్రాజెక్టు నుంచి వచ్చే నీరు ఏదైతే ఉందో దాన్ని సాగునీరుకు ఉండే విధంగా నిర్మించినటువంటి కాలువ ఏదైతే ఉందో ఈరోజు దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో, దయనీయ పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అనేక నీరు ఈరోజు వృధా పోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా, అంటే రైతులకు ఉపయోగపడకుండా ఈరోజు వేస్ట్ పోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి అనేక మంది రైతులు ఈరోజు అత్యధికంగా ఈ నీరును ఉపయోగించి సాగు చేసుకునేటువంటి రైతులు ఈరోజు అత్యధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే ఉన్నారు. దాదాపు 200-300 ఎకరాలకి సాగునీరు అందించే విధంగా నిర్మాణం చేపట్టినటువంటి ఈ కాలువలు ఏదైతుందో నిర్లక్ష్యం మూలంగా, అధికారుల నిర్లక్ష్యం మూలంగా డ్యామేజ్ కావడం వల్ల ఈరోజు వృధాగా పోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఈ కాలువ ఏదైతే ఉందో దాన్ని పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఆ నిర్మాణం చేపట్టి సాగునీరు ప్రతి ఒక్క రైతుకు, ప్రతి పొలానికి అందే విధంగా చర్యలు చేపట్టాల్సిన బాధ్యత అధికారులపై ఉందని తెలియజేస్తూ, లేకపోతే రాబోయే కాలంలో రైతులను ఐక్యపరిచి కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.